95% ఆఫ్ వాల్యూమ్స్ ఏవైతే ఉన్నాయో డెరివేటివ్స్లోనే ట్రేడ్ అవుతుంది. ఇన్ఫాక్ట్ సెబీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో, సో దాంట్లో 95% of retail traders lose money అని చెప్పేసి అని ఉంది. ఎందుకంటే వాళ్ళకి గేమ్ ప్లాన్ అనేటువంటిది అర్థం కాకపోవడం కావచ్చు, లేదంటే స్టాక్ మార్కెట్లో రియల్గా ట్రేడింగ్ అనేటువంటిది ఎట్లా వర్క్ అవుతుంది ఏంటి అనేటువంటిది వాళ్ళు కూడా అంచనా వేయకపోవడం అనేటువంటి మేజర్ రీజన్స్ వల్ల ఈ సిగ్నిఫికెంట్ షిఫ్ట్ అనేటువంటిది మనం చూస్తున్నాం. ఆప్షన్లో తీసుకుంటే కనుక ఓ 10,000 రూపాయలకు, 15,000 రూపాయలకు, అంటే 2 లక్షలు పెట్టుబడి పెట్టాల్సిన చోట 10-15 వేలకే పొజిషన్ వస్తున్నది కాబట్టి సో సిగ్నిఫికెంట్గా క్యాష్ మార్కెట్ కన్నా మనకి వాల్యూమ్ ఆప్షన్స్లో బెస్ట్ అని చెప్పేసి అని చాలామంది మారడం జరిగింది. ఇంకా చాలామంది బ్రోకర్స్ అనేటువంటిది BSE F&O ఇంకా యాక్టివేట్ చేయలేదు. ఒకవేళ యాక్టివేట్ చేస్తే ఇంకా అప్పుడు ఆప్షన్స్ యాక్టివిటీ ఇంకా ఎక్కువ పెరుగుతుంది. ఇప్పుడు ఒక 20 years story, 10 years story, India will grow అని చెప్పేసి అని, India will become $10 trillion economy, $30 trillion economy అని చెప్పేసి చెప్తూ ఉంటాం మనం.
అసలు ఈ ఆప్షన్ ట్రేడింగ్ నష్టాల్లో ఫిన్ఫ్లుయెన్సర్స్ రోల్ ఎంత?
సో ఫిన్ఫ్లుయెన్సర్స్ రోల్ అనేటువంటిది ఆబ్వియస్లీ చాలా ఎక్కువ ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అవతల వాడు ఎవడైతే ఫిన్ఫ్లుయెన్సర్ ఉన్నాడో వాడి అదృష్టమో మీ అదృష్టమో మీరు సరిగ్గా ట్రేడ్ చేయడం వల్ల సరైనటువంటి ఇన్స్ట్రుమెంట్ ఆ టైంకి మీ జాతకం ఏదైతే ఉన్నాయో జాతకాల్లో ఉండాల్సినటువంటి నవగ్రహాలన్నీ సక్రమమైనటువంటి దృష్టి మిమ్మల్ని చూడడం వల్ల మీకు ఈ ప్రాఫిట్స్ అనేటువంటిది రావడం జరిగింది.
ప్లాసిబో ఎఫెక్ట్ అంటారు. ఓకే.
సో అదేదో తీసుకెళ్లి ఫిన్ఫ్లుయెన్సర్ తాలూకా స్కిల్ మీద మనం పెడదాం అనుకుంటే కనుక ఇక్కడ లక్ వర్సెస్ స్కిల్ అనేటువంటి చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది.
సో ఇప్పుడు మార్కెట్లో ఒక ప్రాపర్ రీసెర్చ్ ఛానల్ ద్వారా కాకుండా అనుకోకుండా బై ఛాన్స్ లాభాలు సంపాదించిన వాళ్ళు ఉంటారు. ప్రాపర్ రీసెర్చ్ లేకపోవడం వల్ల నష్టపోయిన వాళ్ళు ఉంటారు. ఈ లాభం సంపాదించిన వాళ్ళు they will be happy. నష్టపోయిన వాళ్ళ వల్ల మార్కెట్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది? మైండ్ సెట్ మీద ఇంపాక్ట్.
ఇప్పుడు ఇది అగైన్ మంచి క్వశ్చన్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఇప్పుడు మీరు ఏదైతే అడిగారో అంటే లాభం వచ్చిన వాడు హ్యాపీగా ఉంటాడని మీరు అనుకుంటున్నారు.
Yeah.
But అదేంటంటే అది మేబీ ఆ షార్ట్ టర్మ్ ఫెనోమెనా అయి ఉండొచ్చు, లేదంటే ఆ టైంకి తన తాలూకా లక్ బాగా ఫేవర్ చేసి ఉండొచ్చు. కానీ ఇక్కడ లాంగ్ రన్కి వచ్చేటప్పటికి ఆ ప్రాఫిటబిలిటీ అనేది తను మెయింటైన్ చేసుకోగలుగుతాడా, లేదంటే కేవలం షార్ట్ టర్మ్లోనే మిగిలిపోతాడా అనేటువంటి చాలా క్రూషియల్గా చూసుకోవాలి. దానివల్ల ఏమవుతుంది అంటే షార్ట్ టర్మ్లో ప్రాఫిట్స్ లాసెస్ వచ్చినా కూడా పెద్దగా ఇంపాక్ట్ ఉండదు. లాంగ్ టర్మ్లో ఎప్పుడైతే తనకి కంటిన్యూస్గా లాసెస్ వస్తున్నాయి అంటే దానివల్ల రెండు మేజర్ ఇంపాక్ట్స్ అనేటువంటివి మనం క్లియర్ కట్గా చూసుకోవచ్చు. ఒకటి మిస్బిలీఫ్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంటుంది. ఎప్పుడైతే సీరియస్గా ఒక 3-4 ట్రేడ్లో లాస్ వచ్చింది అనుకోండి, ఓకే మార్కెట్ అంటే ఇంతే, మార్కెట్ నుంచి దూరంగా ఉంటే బెస్ట్, మార్కెట్ ఏదో rigging అవుతుంది, స్టాప్ లాస్లో కొట్టడానికి ఉంటుంది, నాకేంటంటే ట్రేడింగ్ అచ్చిరాదు అనేటువంటి మూఢనమ్మకాల స్టైల్లో ఎప్పుడైతే ఉంటారో,
So yeah, you start blaming market.
So ఎప్పుడైతే మార్కెట్ని బ్లేమ్ చేస్తూ ఉంటారో వాళ్ళు ఏంటంటే మిగతా వాళ్ళని కూడా దూరం చేయడానికి ట్రై చేస్తుంటారు. అంటే అదేమవుతుంది అంటే స్టాక్ మార్కెట్ అంటేనే నష్టం వస్తుంది, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు రిస్కీగా ఉంటాయి, డబ్బులు రావు, స్కామ్లు ఎక్కువ అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడుతూ ఉంటారు. సో అదేంటంటే మార్కెట్ ఇంటిగ్రిటీని దెబ్బతీస్తూ ఉంటుంది. ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటంటే రీసెంట్గా మేము ఒక పోలీస్ కమిషనరేట్లో ఈవెంట్ కండక్ట్ చేద్దాం sir, investor awareness programme conduct చేద్దాము, సరైనటువంటి పద్ధతుల్లో ఇన్వెస్ట్ చేసుకోవాల్సినటువంటివి ఏంటి, చేయకూడనివి ఏంటి అంటే డూస్ అండ్ డోంట్స్ అని చెప్పేసి చెప్తూ ఉంటాం. అది కావచ్చు, లేదంటే కామన్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ ఎట్లా ఉంటాయి, మార్కెట్లో జరిగేటువంటి ఫ్రాడ్స్ ఏంటి, దాని గురించి ఒక అవగాహన ఇస్తాము అని చెప్పేసి అని చెప్తే, ఆ సదర్ కమిషనరేట్లో ఉండేటువంటి పెద్ద మనిషి ఎవరైతే ఉన్నారో, ఎందుకు ట్రేడింగ్ చేయిస్తారు, మా వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు, మీరు ఇన్వెస్ట్మెంట్ అనే చెప్తారు కరెక్టే కాదన్నాం, ఇన్వెస్ట్మెంట్ అని చెప్పినా కూడా మా వాళ్ళు ట్రేడింగే చేస్తారు, మా వాళ్ళు ఇంట్రాడేనే చేస్తారు అనేటువంటి పద్ధతుల్లో ఆ పెద్ద మనిషి, అంటే that too is an IPS, అంటే ఒక ఐపీఎస్ స్థాయిలో ఉన్నటువంటి మనిషి ఈ రకంగా చెప్పాడు అంటే మేబీ ఆయనైనా డబ్బులు పోగొట్టుకుని ఉండాలి, లేదంటే డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఒక 10 మంది మాటలైనా విని ఉండాలి ఆయన. సో అన్లెస్ ఆ బిలీఫ్ వచ్చింది అంటే కనుక ఆయన తప్పు చేసి ఉండొచ్చు, లేదంటే వేరే వాళ్ళు తప్పు జరిగినప్పుడు లేదంటే నష్టపోయినప్పుడు విన్నాడు కాబట్టి ఆయన మైండ్ అనేటువంటిది వాష్ అవుట్ అవ్వడం జరిగింది. సో ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు మనకున్నటువంటి 140 కోట్ల మంది జనాభాలో 12 కోట్ల డిమాట్ అకౌంట్లే ఉండడానికి మేజర్ రీజన్ ఏంటి అంటే, మనం సొంతంగా నష్టపోయిన దానికన్నా మనం నష్టపోతే వేరే వాడికి భయపెట్టేది చెప్పేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట.
Okay, yeah yeah
so ఆ ఇంపాక్ట్ అనేటువంటి చాలా క్లియర్ కట్గా ఉంటుంది. పోనీ ఇది పక్కన పెట్టేస్తే ఇంకో రకమైన బ్యాచ్ ఉంటారు మార్కెట్లో నష్టాలు వచ్చేటప్పుడు ఏంటి అంటే వాళ్ళకి ఎడిక్షన్ అనేటువంటిది మొదలవుతుంటుంది. ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే సంపాదించుకోవాలి అని చెప్పేసి అని ఆ ఎడిక్షన్ అనేటువంటిది మొదలవుతుంటుంది. ఆ ఎడిక్షన్ వల్ల ఏంటంటే వీళ్ళు బారో చేయడం, మనీని బారో చేసి కంటిన్యూస్గా ట్రేడ్ చేయడం, రెగ్యులర్గా ట్రేడ్ చేయాలి. ఏంటిది మందు తాగేవాడికి మందు లేకపోతే నీరసం ఎలా అయితే వస్తుందో, కాళ్ళు చేతులు ఎలా అయితే తిరుగుతుంటాయో ఆ రకంగా ఇక్కడ ఏంటంటే గ్యాంబ్లింగ్ ఎడిక్షన్ అనేటువంటిది క్లియర్ కట్గా తెలుస్తుంటుంది మనకి.
అంటే ఇది కంపల్సివ్ ట్రేడింగ్,
కంపల్సరీ ట్రేడింగ్ కింద ఖచ్చితంగా ఈ మార్కెట్ ఏ డైరెక్షన్లో ఉన్నా నాకు పొజిషన్ ఉండాలి. ఇంతకుముందు నేను చెప్పేటువంటి టికెరైటిస్ మార్కెటైటిస్ అని చెప్పేసి. సో టికెరైటిస్ వచ్చేటప్పటికి మార్కెట్ ఏం జరుగుతుంది అనేటువంటి కంటిన్యూస్గా చూస్తూ ఉండాలి.
ప్రతి టిక్ వాచ్ చేయడం.
మార్కెటైటిస్ అనేటువంటిది మార్కెట్లో ఖచ్చితంగా ఏదో డైరెక్షన్లో పొజిషన్ అనేటువంటి ఇది ఎడిక్టివ్ అవుతుంది అనమాట. ఆ ఎడిక్షన్ అనేటువంటి తట్టుకోలేని వాళ్ళకి ఏంటంటే ఆబ్వియస్లీ ఒక ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ తాలూకా గైడెన్స్, లేదంటే ఒక మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టర్ ఎవరైతే ఉంటారో అవి చేసుకుంటే definitely they will make money. So నష్టాలు వస్తాయని చెప్పేసి నేను ఖచ్చితంగానూ చెప్పట్లేదు, లాభాలు వస్తాయని ఖచ్చితంగా చెప్పట్లేదు. బట్ ఒక ప్రూవెన్ ప్రాసెస్ ఏదైతే ఉందో, మీ ఎడిక్టివ్నెస్ ఏదైతే ఉందో ఎడిక్టివ్నెస్ కాకుండా ఆబ్వియస్లీ ఇది డబ్బులు సంపాదించుకునే మార్గం కింద చూడొచ్చు అని చెప్పొచ్చు.
Excuse me. So 95% lose money in trading అంటున్నారు కాబట్టి మనము ఆ రిమైనింగ్ 5%లో ఉండాలి అంటే ఏం చేయాలి? నాకు వేగ్గా కాకుండా ఒక స్పెసిఫిక్ యాక్షన్ ప్లాన్ లాగా చెప్పండి.
ఇక్కడ మేజర్గా మీరు అడిగేది ఏంటంటే రిటైల్ ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో 95% లూజ్ అని చెప్పేసి అని మనం మాట్లాడుకుంటున్నాం మనం.
ఎగ్జాక్ట్లీ.
సో దానికి ఆపోజిట్లో ఉన్న వాళ్ళు 5% ఇన్స్టిట్యూషన్స్. సో వాళ్ళకి ఏమున్నాయో వీళ్ళకి ఏం లేవో అనేది మనం మాట్లాడుకుంటే ఆబ్వియస్లీ వీళ్ళు ఏం చేయాలి అనేటువంటి వాళ్ళు అర్థం చేసుకోవచ్చు. ఒకటి ఇన్స్టిట్యూషన్స్కి వచ్చేటప్పటికైతే కనుక ఇన్ఫర్మేషన్ ఎడ్జ్, ఎగ్జిక్యూషన్ ఎడ్జ్ అని చెప్పేసి అని ఉంటాయి. సో వాళ్ళ దగ్గర ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మార్కెట్ తాలూకా ట్రెండ్ మారుతున్నప్పుడు కావచ్చు, లేదంటే వాళ్ళకి కావాల్సినటువంటి హెడ్జింగ్ ఏదైతే చేసుకోవాలో అది కావచ్చు. అండ్ ఇన్ఫ్యాక్ట్ నా వ్యూ తప్పు అవుతున్నది అనేటప్పుడు ఆ పొజిషన్ నుంచి ఎగ్జిట్ అయ్యి మళ్ళీ వెంటనే ఇంకా వేరే పొజిషన్ కరెక్టివ్ యాక్షన్ అయినటువంటి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. బట్ రిటైల్ ట్రేడర్స్కి వచ్చేటప్పటికి ఏంటి అంటే, నేను ఇదే అనుకున్నాను కాబట్టి ఇలాగే జరగాలి, మార్కెట్ పెరుగుతుంది అనుకున్నాను కాబట్టి మార్కెట్ పెరగాలి అనేటువంటి పద్ధతుల్లో ఆలోచిస్తారు. Maybe that may be true when you are into a cash market segment, but వచ్చే ఆప్షన్స్కి వచ్చేటప్పటికైతే కనుక ఆ type of mind set, arrogance, stringent అనేటువంటిది ఇక్కడ డెరివేటివ్స్లో పనిచేయదు. రెండో పాయింట్ వచ్చేటప్పటికైతే కనుక హెడ్జ్ అండ్ రిస్క్ మేనేజ్మెంట్. ఒకవేళ పొజిషన్ అగేన్స్ట్గా వెళ్తున్నప్పుడు, అంటే వాళ్ళ వ్యూ రాంగ్ అయ్యింది అనుకునేటప్పుడు, వాళ్ళు అనుకున్నట్టుగా జరగట్లేదు అనుకునేటప్పుడు వాళ్ళు ఏంటంటే కౌంటర్ పొజిషన్ అనేటువంటి తీసుకుంటారు.
Okay.
So counter position తీసుకోవడానికి కావాల్సినటువంటి క్యాపిటల్ ఏదైతే ఉంటుందో ఆ క్యాపిటల్ ఇన్స్టిట్యూషన్ దగ్గర ఉంటాయి. రిటైల్ ట్రేడర్స్ దగ్గర అటువంటిది ఉండదు. వీళ్ళు పెట్టుకొచ్చేదే 2,500 రూపాయలు. ఏదో గోవాకి వెళ్తున్నాం, గోవాలో పేకాట ఆడదాం, మహా అయితే 10 రౌండ్లో 15 రౌండ్లో చూద్దాం అనేటువంటి బ్యాచ్ల్లో వీళ్ళు తీసుకొచ్చే డబ్బులు ఏవైతే ఉంటాయో ఇవి తీసుకొస్తూ ఉంటారు. అలా కాకుండా రిస్క్ మేనేజ్మెంట్ కూడా ఉంటుంది. సే ఫర్ ఎగ్జాంపుల్, నేను కొన్న ఆప్షన్ ఏదైతే ఉందో అది 50% పడినప్పుడు ఏం చేయాలి, లేదంటే నేను అమ్మినటువంటి ఆప్షన్ ఒక 100% పెరిగితే ఏం చేయాలి అనేటువంటిది ప్రీ డిఫైన్డ్ ప్రాసెస్ ప్రోటోకాల్స్ ఉంటాయి. సో రిటైల్ ట్రేడర్ దగ్గర అది ఉండదు. ఎందుకంటే వీడికి నచ్చినట్టుగా వీడికి బుర్ర ఎటు తిరిగితే అటు తిరుగుతుంటాడు అనమాట. మార్కెట్ ఎటు తిరిగితే అటు తిరగడం కాదు, వీడికి బుర్ర ఎటు తిరుగుతుంటే ఆ పొజిషన్ అటు తిప్పుతూ ఉంటారు. అలా కాకుండా ప్రూవెన్ ప్రాసెస్ ప్రోటోకాల్స్ అనేటువంటివి ఇన్స్టిట్యూషన్ మెకానిజంలో ఉంటాయి. క్యాపిటల్ లిమిటేషన్, మార్జిన్ రిక్వైర్మెంట్, ఎందుకంటే వాళ్ళ దగ్గర అన్లిమిటెడ్ క్యాపిటల్ ఉన్నా కూడా వాళ్ళకి కావాల్సినటువంటి తగ్గట్టుగానే మార్జిన్ రిక్వైర్మెంట్స్, క్యాపిటల్ డిప్లాయ్మెంట్ చేస్తూ ఉంటారు. మనీ మేనేజ్మెంట్, ట్రేడ్ మేనేజ్మెంట్ అని చెప్పి. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇన్స్టిట్యూషన్స్కి వచ్చేటప్పటికి వాళ్ళు అవే బిజినెస్లో ఉంటారు. సో వాళ్ళకి ఒక ప్రూవెన్ బిజినెస్ ప్లాన్ అనేది ఉంటుంది. ఇక్కడ రిటైల్ ట్రేడర్స్కి వచ్చేటప్పటికి అలా ఉండదు. సో ఆబ్వియస్లీ ఆ ప్రూవెన్ బిజినెస్ ప్లాన్ లేకపోవడం, లేదంటే లాంగ్ రన్లో మనం దీన్ని ఒక వ్యాపారం కింద చూద్దాం అనుకునేటువంటి యాటిట్యూడ్ వాళ్ళకి లేకపోవడం వల్ల definitely they are bound to lose money అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పొచ్చు. ఎందుకంటే that is where SEBI record is also saying 95% retail traders ఎందుకు నష్టపోతారంటే ఇందుకోసం అని చెప్పేసి అని మనం చెప్పొచ్చు.
Okay, so it's good suggestion. అయితే ఇంకొక విషయం, ఇక్కడ నాకు ఒక రీసెంట్గా కోలొకేషన్ స్కామ్ జరిగింది. కోలొకేషన్ స్కామ్ జరిగేదాకా కూడా అలాంటి ఫీచర్ ఒకటి ఉన్నట్లు చాలా మందికి తెలియదు. రిటైల్ ట్రేడర్స్కి అయితే చాలా మందికి తెలియదు. ఈవెన్ రెగ్యులర్గా ప్రొఫెషనల్ ట్రేడర్స్కి కూడా చాలా మందికి ఒక ఫీచర్ ఉందన్న విషయం తెలియదు. అంటే that is giving some edge over retail traders. So ఇది చూస్తే మీకు అంటే రిటైల్ ట్రేడర్స్కి అన్యాయం చేస్తున్నట్టు మీకు అనిపించట్లేదా? అంటే ఇలాంటి ఒక సిస్టమ్ని చూస్తూ కూడా రెగ్యులేటర్స్ ఎందుకు సైలెంట్గా ఉన్నారు?
అంటే ఇది రెగ్యులేటర్స్ సైలెంట్గా ఉండడం అనడం కన్నా కూడా ఇది మార్కెట్లో ఉండేటువంటి క్యాపిటలిస్ట్ ఎకానమీ ఏదైతే మనం చెప్తూ ఉంటామో, సో ఇన్ఫ్యాక్ట్ యూఎస్ లాంటి వాటిల్లో కానీ ఆర్ ఇంకా అదర్ డెవలప్డ్ మార్కెట్స్లో మనం చూసుకునేటప్పుడైతే ఇవన్నీ కూడా లెజిటిమేట్. కోలొకేషన్ అనేటువంటిది ఇన్ఫర్మేషన్ ఎడ్జ్ అని ఇందాక ఏదైతే మనం చెప్పుకున్నామో అందులోకి రిటైల్ ట్రేడర్స్ 30 నిమిషాల పాటు మాత్రమే హోల్డ్ చేస్తున్నారని చెప్పేసి మనం అనుకుంటున్నాం. సో వాళ్ళకి అక్కడ ఉండేటువంటి 1 టిక్ 2 టిక్స్ తాలూకా అడ్వాంటేజ్ లాంగ్ రన్లో చాలా ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి అని మనం చెప్పుకున్నాం, లాంగ్ టర్మ్ ప్రాఫిటబిలిటీ ఏదైతే ఉందో.
కరెక్ట్.
సో ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడున్నటువంటి కాస్ట్ స్ట్రక్చర్లో చూసుకునేటప్పుడు 20 rupees per order, 20 rupees per trade అని ఏదైతే మనం చెప్తూ ఉంటామో, సో ఇన్ఫ్యాక్ట్ నిఫ్టీ లాంటి లాట్ సైజ్కి ఈవెన్ హాఫ్ టిక్ ఎడ్జ్ ఉన్నా కూడా ఆ బ్రోకరేజ్ కాస్ట్ అనేటువంటిది మేనేజ్ అయిపోతుంది అని చెప్పేసి. సో అలా ఒక 100 ట్రేడ్లకు వచ్చేటప్పటికి ఆ కిట్టి ఏదైతే ఉందో, అంటే ప్రాఫిటబుల్ కిట్టి కావచ్చు, లేదంటే డబ్బులు మిగిలినటువంటి కిట్టి ఏదైతే ఉందో అది ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఎన్ఎస్సి కోలొకేషన్ గురించి మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఆ కోలొకేషన్లో ఉండేటువంటి బెనిఫిట్స్, ఫీచర్స్ అనేటువంటివి money edge, information edge, execution edge ఉన్న వాళ్ళు వాళ్ళు వాడుకుంటున్నారు. అండ్ ఇన్ఫ్యాక్ట్ యూఎస్ లాంటి వాటిలో అయితే రాబిన్ హుడ్ వాళ్ళు ఏంటి అంటే ఆర్డర్ స్లైసింగ్తో పాటు ఆర్డర్ని వాళ్ళే ఎగ్జిక్యూట్ చేసి తిరిగి మళ్ళీ మనకే అమ్ముతుంటారు. సో అదేంటి అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు Aditya has placed an order at 100 rupees. So మీకు అగేన్స్ట్గా అవతల ఏంటంటే 100.05కి పెట్టేసి మీ దగ్గర నుంచి 100.05 కొని మీకే మళ్ళీ 100కి అమ్ముతుంటారు.
ఓకే,
సో అక్కడ ఏంటంటే కొనేటప్పుడు ఒక 5 పైసలు, అమ్మేటప్పుడు ఒక 5 పైసలు డైరెక్ట్గా మీకే నష్టం వచ్చేలా ఉంటాయి. And they are legitimate in US. అలాంటివి ఇంకా ఇండియాలో అయితే రాలేదు. అట్లీస్ట్ కోలొకేషన్ వరకు చూసుకునేటప్పుడు ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఎడ్జ్, టెక్నాలజీ ఎడ్జ్ ఏదైతే ఉంటుందో అది ఉంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా ఏంటంటే ఒక మేజర్గా మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఎక్స్చేంజెస్కి మేజర్ రెవెన్యూ సోర్సెస్ కింద ఇవి ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు ఈ కోలొకేషన్ నుంచి వచ్చే రెవెన్యూ ఏదైతే ఉందో ఇన్ఫ్యాక్ట్ ఎన్ఎస్సికి ఒక మేజర్ రెవెన్యూ డ్రైవర్ కింద మనం చెప్పుకోవచ్చు. సో అలా ఆదాయం తెచ్చిపెట్టేటువంటి వాటి గురించి మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు, అంటే ఇక్కడ నేను ఎన్ఎస్సికి అగేన్స్ట్ గాను బిఎస్సికి అగేన్స్ట్ గాను నేను చెప్పట్లేదు. ఇక్కడ నేను చెప్తుంది ఏంటి అంటే ఆ గేమ్ రూల్స్ అనేటువంటిది సరైనటువంటి పద్ధతిలో అర్థం చేసుకోకపోతే షార్ట్ టర్మ్ ట్రేడింగ్ చేసేటప్పుడు అండ్ that algo trading చేసేటప్పుడు కావచ్చు, లేదంటే నానో సెకండ్స్ పాటు హోల్డ్ చేసేటువంటి పొజిషన్స్ ఏవైతే ఉంటాయో ఇవి కూడా ఎడ్జ్ కింద వస్తాయి. అండ్ దీనివల్ల ఏంటంటే దీర్ఘకాలంలో లాభాలు అనేటువంటి ప్రతి ఒక్కరికి పెరుగుతాయని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. అయితే ఆ లెవెల్లో మనీని రిటైల్ ట్రేడర్స్ దగ్గర ఉందా అంటే కనుక ఖచ్చితంగా లేదనే చెప్పుకోవాలి. ఇన్ఫ్యాక్ట్ రిటైల్ ట్రేడర్స్ తాలూకా ఐడియాలజీ ఎలా ఉంటుంది అంటే నాకు 10 రూపాయలు బ్రోకరేజ్ ఉందా, 5 రూపాయలు బ్రోకరేజ్కి ఇస్తావా అనేటువంటి పద్ధతిలోనే ఆలోచిస్తారు తప్పించి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఎస్టాబ్లిష్ చేసుకొని లాంగ్ రన్లో డబ్బులు సంపాదించుకుందాం అనేటువంటి థాట్ ప్రాసెస్ వాళ్ళకు ఉండదు.
అంటే అది ప్రాక్టికల్ కూడా కాదు కదండి. అంటే వాళ్ళకి ఇప్పుడు ఒక retailer he cannot access colocation. అయితే అదే అంటున్నాను, that means it's not democratic, the system is not democratic.
Democratic అనడం కన్నా గేమ్ తాలూకా రూల్స్ అర్థం చేసుకోకపోవడం అని చెప్పేసి అని నేను చెప్తాను. సో అంటే ప్రతి బిజినెస్కి కొన్ని లూప్ సైడెడ్ పాయింట్స్ ఉంటాయి, ఎడ్జ్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఆ ఎడ్జ్ అనేటువంటిది వీళ్ళు ఎప్పుడైతే తెలుసుకోవట్లేదో obviously they are bound to the lose.
అంటే ఇది ఇన్సైడర్
రాబర్ట్ కియోసాకి మాటల్లో చెప్పాలి అనేటప్పుడు, ఎంతసేపు అందరిలా ఆలోచిస్తే డబ్బులు ఎప్పుడు సంపాదించలేము. అవతల పక్క నుండి మనం ఎప్పుడైతే ఆలోచించగలుగుతాం ఖచ్చితంగా డబ్బులు సంపాదిస్తాం అన్నది రాబర్ట్ కియోసాకి తాలూకా లాజిక్. ఆ లాజిక్ క్యాపిటల్ మార్కెట్స్ బిజినెస్లో కావచ్చు, లేదంటే బట్టల వ్యాపారంలో కావచ్చు, గోల్డ్ వ్యాపారంలో కావచ్చు, కిరాణా కొట్టుల్లో కావచ్చు, ఎక్కడ ఏ వ్యాపారంలో అయినా సరే we need to think from the others perspective, then only we'll be able to make money అనేది.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ కోలొకేషన్ అనేది ఒక రకమైన ఇన్సైడర్ ట్రేడింగ్ కింద మనం అనుకోవచ్చా?
లేదు లేదు, అంటే ఆ రకంగా అయితే నేను ఎప్పుడు దాన్ని భావించను. It's a kind of edge which is there. So ఆ ఎడ్జ్ అనేటువంటిది బిజినెస్ రన్ చేసుకోవాలి అనుకునేటప్పుడు it's an open secret అన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. సో ఇది ఎప్పుడైతే ఓపెన్గా ఉందో, when it is known to everyone, obviously ఎవరెవరికైతే తెలుసో వాళ్ళందరూ వాడుకునేటువంటి అవకాశం ఉంది.
Okay.
So వాళ్ళు వాడుకోవచ్చు కాబట్టి they can use it, no. అలా అని చెప్పేసి నేను వాడుకోలేకపోతున్నానని చెప్పేసి అని సిస్టమ్ని బ్లేమ్ చేయడం, నిందించడం అనేటువంటిది కరెక్ట్ కాదు.
So it's basically open system, anyone can access, but if you have money.
అంతే అంతే ఆబ్వియస్లీ. అంటే జనరల్గా మనకి వాట్సాప్లోనే వాటిలోనే చూస్తుంటాము, విజయ్ మాల్యా తాలూకా ఆస్తులు మేము వేలం వేస్తున్నాము, ఒక 5,000 కోట్లు 10,000 కోట్లు ఉంటాయి, మీ దగ్గర 5,000 కోట్లు ఉంటే మీరు వచ్చి కొనుక్కోండి, లేకపోతే కనుక మమ్మల్ని విమర్శించొద్దు అనేటువంటి పద్ధతుల్లో మనకు అప్పట్లో ఒక కొన్ని వాట్సాప్లో సర్క్యులేట్ అయ్యి ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ చాలామంది చెప్పేది ఏంటి అంటే ప్రో గవర్నమెంట్ అని చెప్పేసి అని చెప్తూ ఉంటారు. మీ దగ్గర నిజంగా డబ్బులు ఉంటే కనుక ఓకే, ఆ డబ్బులు తీసుకొచ్చి వ్యాపారం నడిపించండి, నడిపించలేనప్పుడు ఉన్నటువంటి సిస్టమ్ని విమర్శించొద్దు. So that is where how I believe in it.
Okay, ఇంకొక క్వశ్చన్, మనకి జనరల్గా ట్రేడింగ్లో ఉన్న వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండే ఉంటుంది. దాదాపుగా ప్రతిరోజు కనీసం ఇండోర్ నుంచి ఒక 10 కాల్స్ వస్తుంటాయి. సార్ మేము మీకు టిప్స్ ఇస్తాము, టిప్స్ ఇస్తాము. ఈ టిప్స్ అనేది ఒక చాలా అట్రాక్టివ్ పాయింట్ ట్రేడర్స్కి. చాలామంది ట్రేడర్స్ సబ్స్క్రైబ్ చేస్తుంటారు, కొన్ని రోజులు చేస్తారు, మళ్ళీ లాస్ వస్తుంది. అంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటి, వాళ్ళు ఆ టిప్స్ ఇచ్చే వాళ్ళ రీసెర్చ్ అనలిస్ట్, రీసెర్చ్ కంపెనీల తాలూకు అథెంటిసిటీని మనము చెక్ చేసుకోవడానికి ఎలాంటి స్కోప్ మనకు లేదు, ఎలాంటి ప్రొవిజన్ మనకు లేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో మనము సరైన అనలిస్ట్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి?
ఇక్కడ అనలిస్ట్ అనడం కన్నా యాక్చువల్గా అయితే మార్కెట్లో రెండు రకాలండి. ఒకటి వాళ్ళంతట వాళ్ళు చేసుకోగలిగేటువంటి కెపాసిటీ ఉన్నవాళ్ళు, అంటే డిఐవై అని చెప్తాం, do it your self అనేది. So do it yourself especially డెరివేటివ్స్కి వచ్చేటప్పటికైతే కనుక ఖచ్చితంగా పనిచేయదు. ఎందుకంటే ఆ ఎక్స్పర్టీస్ రావాలి అన్నా, ఆ స్కిల్ సెట్ రావాలి అన్నా it will take minimum 5 to 10 years. కొంతమంది పెద్దవాళ్ళు అయితే కనుక ఆల్మోస్ట్ ఒక 10 ఏళ్ల పాటు నష్టపోయినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. సో అంత ఓపిక, సహనం ప్లస్ మనీ అనేటువంటిది కావాల్సినటువంటి అవసరం. అదే డిఐవైకి వచ్చేటప్పటికి అది చేయలేనప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కనుక ఇలాంటి షార్ట్ కట్స్ ఏవైతే మీరు చెప్పారో, ఎవరైతే టిప్స్ ఇస్తారో, క్విక్ మనీ అర్నింగ్ కావాల్సినటువంటివి ఏవైతే ఉన్నాయో, సో వీటి తాలూకా అథెంటిసిటీ గురించి మనం మాట్లాడుకునేటప్పుడు సెబీ చెప్పేది కావచ్చు, ఇన్ఫ్యాక్ట్ ఎన్ఎస్సి వాళ్ళు మొత్తుకొని మరీ చెప్తున్నారు. ప్రతి యాడ్స్ కూడా రన్ చేస్తుంది ఏంటి అంటే either you do it on your own or you trust a registered entity అని చెప్పేసి. సో ఒక రీసెర్చ్ అనలిస్ట్ కావచ్చు, ఒక ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ కావచ్చు, ఒక పోర్ట్ఫోలియో మేనేజర్ కావచ్చు, ఎవరెవరు రిజిస్టర్డ్ అనేటువంటి డేటా తెలుసుకోవడం కోసం సెబీ తాలూకా డేటాబేస్లో ఉంటుంది. సెబీ తాలూకా రిజిస్టర్డ్ ఇంటర్మీడియరీస్ అని చెప్పేసి ఒక కాలం ఉంటుంది. సో ఎవరైతే టిప్స్ ఇస్తామో, ఎవరైతే ఆల్గోస్ అమ్ముతున్నామో, లేదంటే ఎవరైతే మేము కోర్సెస్ రన్ చేస్తామని చెప్తున్నారో వాళ్ళ తాలూకా అథెంటిసిటీ అనేటువంటిది మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అండ్ ఇక్కడ ఇంకోలా నేను చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటంటే buyers beware and sellers beware అని చెప్పేసి రెండు కాన్సెప్ట్లు ఉంటాయి. సో అమ్మేవాడు వాడు స్వార్థం కోసం అమ్మొచ్చు, ఎందుకంటే తప్పులేదు, ఎందుకంటే వాడికి డబ్బులు కావాలి కాబట్టి, వాడికి ఆదాయం రావాలి కాబట్టి, వాడి కుటుంబం నడవాలి కాబట్టి, వాడి వ్యాపారం నడవాలి కాబట్టి వాడు అమ్మడానికి ఏదైనా సరే చెప్తూ ఉంటాడు. అలాంటప్పుడు కొనుక్కునే వాడికి కొంచెం బుర్ర అనేటువంటిది పెట్టుకోవాలి, కొంచెం తెలివితేటలు అనేటువంటిది వాడాలి. ఆ తెలివితేటలు ఏంటి అని చెప్తున్నా అంటే ఎన్ఎస్సి వాడు చెప్పింది ఆర్ సెబీ చెప్తుంది, రిజిస్టర్డ్ ఎంటిటీస్ని ఫాలో అవ్వండి అని చెప్పేసి అని చెప్తుంది. సో ఆ రకంగా మనం చూసుకునేటప్పుడు ఈ సెబీ రిజిస్టర్డ్ తాలూకా డేటాబేస్ ఆబ్వియస్లీ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది.
ఓకే
ఇన్ఫ్యాక్ట్ లేదు నేను పలానా వాడిని కాల్స్ ఇస్తున్నాను అని చెప్పేసి అంటే వాడి తాలూకా సెబీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఏంటి, లేదంటే వాడి తాలూకా ఇండస్ట్రీ ఎక్స్పీరియన్స్ ఏంటి అని చెప్పేసి అని కనీసం అడగాల్సినటువంటి జ్ఞానం మినిమం ఎవరైతే ఆ కాల్స్ తీసుకుంటున్నారో, ఎవరైతే ట్రేడింగ్ టిప్స్ తీసుకుంటున్నారో వాళ్ళని అండర్స్టాండ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఓకే.
ఇది ఎప్పుడైతే పాటించట్లేదో ఆబ్వియస్లీ he cannot తిరిగి మళ్ళీ తనకి ఏదైనా రేపు పొద్దున ప్రాబ్లం వచ్చినా, ఇష్యూ వచ్చినా కూడా క్లెయిమ్ చేసుకోవడానికి హక్కు అర్హత కోల్పోయాడని చెప్పేసి అని చెప్పొచ్చు.
ఇప్పుడు మీ ఆర్గనైజేషన్ సంపద ఉంది, సంపద it's research analyst కదండి. అయితే ఈ ఎఫ్ఎన్ఓ యాక్టివిటీని మీరు మిగతా వాళ్ళకి డిఫరెంట్గా ఎలా డీల్ చేస్తున్నారు?
మేజర్గా మేమైతే ట్రేడింగ్ టిప్స్ ఇవ్వట్లేదు ఒకటి. రెండోది ఇంట్రాడే ట్రేడింగ్ చేయమని చెప్పేసి అని మేము ఎప్పుడు ఎంకరేజ్ చేయలేదు.
Okay
మాకంటూ అంటే వారెన్ బఫెట్ స్టైల్లో ఉన్నటువంటి పద్ధతుల్లో చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, దానికి అగేన్స్ట్గా మనం short term regular cash flows అనేటువంటివి ఇంపార్టెంట్. ఆస్తులు ఉంటే మనకు అన్నం పెట్టదు, ఆస్తులతో పాటు రెగ్యులర్గా ఆదాయం కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ రకమైనటువంటి కంబైన్డ్ స్ట్రాటజీస్ ఏవైతే ఉంటాయో, అంటే డిఫరెంట్ సెగ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకోవడం, ఫ్యూచర్స్లో ట్రేడ్ చేసుకోవడం, ఆప్షన్స్ రైటింగ్ ద్వారా మనకు వచ్చేటువంటి లాభాలు ఏవైతే ఉంటాయో, ఆర్ షార్ట్ టర్మ్లో మనం చూసుకునేటప్పుడు కావాల్సినటువంటి capital appreciation plus at the same time regular cash flows కోసం అనేటువంటి మా స్ట్రాటజీస్ని డిజైన్ చేసుకోవడం జరిగింది.
ఓకే
అండ్ దాంట్లో కూడా ఏంటి అంటే మార్కెట్ డైనమిక్స్ బట్టి మా పొజిషన్ మార్చుకుంటూ ఉంటాం. ఏదో మేము ఏదో ఇచ్చేసాం కాబట్టి, కొనేసాం కాబట్టి కొనేసి దాచుకుంటాం అనేటువంటి పద్ధతిలో మేము ఎప్పుడు చెప్పం.
okay
so market dynamics బట్టి, మారుతున్నటువంటి పరిణామాలు బట్టి, ఫండమెంటల్ ట్రిగ్గర్స్ కావచ్చు, టెక్నికల్ ట్రిగ్గర్స్ కావచ్చు, వీటిని చూసుకుంటూ సైమల్టేనియస్గా పొజిషన్స్ అనేటువంటిది మేనేజ్ చేసుకుంటూ ఉంటాం.
అండ్ రిటైల్ ట్రేడర్స్కి మాకు మేజర్గా ఎక్కడ తేడా వస్తుంది అంటే ఒకటి రిస్క్ మేనేజ్మెంట్ దగ్గర వస్తుంది మాకు. సో వాళ్ళకి ఏంటి అంటే 2,500 పెట్టి 10 లక్షల రూపాయలు కాంట్రాక్ట్ వాల్యూ ఎలా అయితే తీసుకుంటారో, మేమైతే కనుక ఆ రకంగా చూడం. మేము ఏంటంటే 1:3 లేదంటే 1:2.5 kind of risk management అనేటువంటి లెవరేజ్ ఏదైతే ఉందో, సో ఆ రకంగా లెవరేజ్ అనేటువంటిది మేము మేనేజ్ చేసుకుంటూ ఉంటాం. అంటే ఒక 10 లక్షల రూపాయలు పొజిషన్ తీసుకుంటున్నాము అంటే కనీసం 3.5 లక్షల రూపాయలు క్యాష్ అనేటువంటిది పెట్టాలి. ఏదో ఆప్షన్ చవకగా దొరుకుతుంది కదా, 10 రూపాయల్లో ట్రేడ్ అవుతుంది కదా, 10 రూపాయలు 20 రూపాయలు అయిపోతుంది అనేటువంటి పద్ధతిలో మేము ఎప్పుడు చేయము.
Okay.
So we have an underlying, అండర్లయింగ్కి అగెయిన్స్ట్గా మేము ఈ డెరివేటివ్స్లో ప్లే చేయడం జరుగుతుంటుంది. అలా ఎప్పుడైతే నేకెడ్గా ప్లే చేస్తారో, అంటే జనరల్గా ఆప్షన్స్ని డిజైన్ చేసిందే, ఆ డెరివేటివ్స్ని డిజైన్ చేసిందే హెడ్జ్ కోసం డిజైన్ చేశారు, Speculative కోసం లేదంటే ఆర్బిట్రేజ్ కోసం.
Yeah, exactly.
ఒకప్పుడు ఉండేది ఆర్బిట్రేజ్ ఆపర్చునిటీస్, ఇప్పుడు ఆర్బిట్రేజ్ ఆపర్చునిటీస్ లేవు, ఎందుకంటే సిస్టమ్స్ కంటిన్యూస్గా తీసుకున్నారు కాబట్టి. సో ఇప్పుడు నేను చెప్పే దాంట్లో ఫస్ట్ మేజర్ పాయింట్ ఏదైతే ఉందో, సో హెడ్జ్ కోసం అని చెప్పేసాను. We hedge and we have an edge with by using these derivatives into our kitty.
Okay, thank you Rao Garu, me views ద్వారా మా వ్యూవర్స్ని ఎన్లైట్ చేసినందుకు. అలాగే ఆప్షన్స్ ట్రేడింగ్ అంటే కేవలం నష్టాల ఇది మాత్రమే కాదు, దాంట్లో కూడా సిస్టమాటిక్ పద్ధతిలో వెళ్తే మనము డబ్బులు సంపాదించింది మీరు చెప్పిన విషయం మా వ్యూవర్స్ అందరికీ అర్థమైంది అనుకుంటాను. మీకు ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఒపీనియన్స్ని కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. మీకు ఏవైనా సందేహాలు ఉంటే వాటిని కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి, వాటిని అడ్రస్ చేయడానికి ట్రై చేస్తాం.